Hi hello viewers, welcome to Sanvisi Tours and Travels. Actually ఈరోజు మనం ఆ, ఇది నవంబర్ అనమాట, నవంబరు సెవెంత్ అనమాట. ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో ఆ, మియాపూర్ దాటినాక బీరంగూడ అని వస్తుంది, అమీన్పుర బి బీరంగూడ అని. బీరంగూడ నుంచి మనము ఆ, కర్నూలు అవతల గుత్తి గుంతకల్ అని విలేజ్ వస్తుంది. మనం గుంతకల్కి వెళ్తున్నాం. అప్పుడు ఎప్పుడో చాలా ఏళ్ళ కింద పోయినా, almost seven years eight years అవుతుంది. నేను వేరే వాళ్ళ దగ్గర డ్యూటీ చేస్తున్నప్పుడు కార్ మీద వెళ్ళిన అనమాట. ఒక మేడం తీసుకొని, రైల్వే ఎంప్లాయీ మేడము, ఒక రెండు మూడు రోజులున్నా. మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత సేమ్ లొకేషన్ బుకింగ్ వచ్చింది. ఈరోజు మనం వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక చూడాలి. యాక్చువల్లీ మ్యారేజ్ అంట. నేను అప్పుడు నేను అక్కడ ఒక హోటల్కి వెళ్ళినా, అక్కడ బిర్యానీ తింటే యాభై రూపాయలు నలభై రూపాయలు ఉండే. ఇప్పుడు చూడాలి అక్కడ ఎట్లా ఉంది ఏంది సిచ్యువేషన్ అని. పోయినాక అప్డేట్ ఇస్తా. ఈరోజు వెళ్ళి రేపు రావాలన్నమాట. మన టూ డేస్ ట్రిప్ మొత్తము. ఒక్కరిని వెళ్తున్నా, మా బొమ్మర్ది గారు లేడు, ఒక్కరినే పోయేసి రావాలి. వాడు వస్తున్నాడు, రాలేదు, వాడు ఊరికి వెళ్ళిన అనమాట. సరే చూద్దాం పోయినాక ఎట్లా ఉంటుంది. ఇంకా.